నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
మనుషుల ప్రవృత్తి, అందున ఇక్కడున్న వాళ్ళ ఉన్నటువంటి మనుషుల ప్రవృత్తి కొంచెం విచిత్రంగా ఉంటుందేమో అని అనిపిస్తుంది. మనకి గవర్నమెంట్ హాస్పిటల్ అక్కర్లేదు, గవర్నమెంట్ స్కూళ్ళు అక్కర్లేదు, కానీ గవర్నమెంట్ జాబులు కావాలి.
<laughs> మంచి అదే ప ప్రవృత్తి అనేది స్టార్ట్ చేశారంటే నాకు అర్థం కాలేదు స్టార్టింగ్‌లో నాకు. ఓకే. నిజమే.
ఇప్పుడు నేనైనా అంతే, నా ప్రవృత్తి కూడా అంతే.
అంతే.
నేను ఎప్పుడు అంటే వెళ్ళక అంటే అక్కడ ఉండేటటువంటి పరిస్థితులు అలా ఉన్నాయి, మనల్ని వెళ్ళనివ్వట్లేదు.
అవును.
ఇప్పుడు ఇదే మనం అమెరికాలో ఉంటే గవర్నమెంట్ ఇచ్చేదాన్ని చాలా కళ్ళకద్దుకుని తీసుకుంటాం.
వెళ్ళనివ్వట్లేదు. ఎగ్జాక్ట్‌లీ. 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 అంటే నీట్‌నెస్ లేకపోయేసరికి, శుభ్రంగా లేకపోయేసరికి ఆహ్, స్కూల్స్‌కి గాని, కా హాస్పిటల్స్‌లో గాని వాళ్ళు జాయిన్ చేయడానికి ఇష్టపడట్లేదు.
కానీ నీట్నెస్ కానీ ఇష్టపడట్లేదు.
హ్మ్.
దానికి మన లోపమే ఉంది, పాలకుల లోపం ఉందని అనుకోవచ్చు ఖచ్చితంగా.
అవును. అవును. అవును.
సో మరి గవర్నమెంట్, ఇక్కడ ప్రశ్న ఏంటంటే గవర్నమెంట్ జాబ్ మాకు కావాలండి అని అనుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇంకా లైఫ్ సెటిల్మెంట్, ఇంకేం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఒక ప్రశాంతవంతమైన జీవితం ఖచ్చితంగా ఉంటుంది గవర్నమెంట్ ఉద్యోగస్తుడు ఉద్యోగస్తుడు ఉద్యోగస్తుడికి అను గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవునండి. అవును. హ్మ్.
మరి ఎలా సార్ గవర్నమెంట్ ఉద్యోగం కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు, ఎంత ప్రయత్నించినా రాదు, అన్నీ అయిపోయండి, ఏజ్ కూడా అయిపోయిందని బాధపడుతూ ఉంటారు.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
ఎందువలన అస్ట్రాలజీ ప్రకారం మీరు డంకాపదంగా చెప్పగలరా ఖచ్చితంగా మీకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది?
చెప్పొచ్చు. చెప్పొచ్చండి.
దీని గురించి చెప్పండి.
అదేం పెద్ద కష్టం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీనికి పారామీటర్స్ ఏమిటి అంటే వాళ్ళ డేటు, టైము, ప్లేస్ ఉంటే దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఏదైనా డేట్ ఆఫ్ బర్త్ మీ దగ్గర ఉందా ఎవరిదైనా?
ఒకళ్ళు కమెంట్ చేశారు సార్, చాలా బ్యూటిఫుల్గా అడిగారు మీరు, నాకు కూడా గుర్తొచ్చింది.
Okay. Okay.
ఒక మనకి మీ వీడియోలోనే ఏ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ధనవంతులు అవుతారు అనే టాపిక్ మనం మాట్లాడుకున్నాం, అది మన ఛానల్లో పబ్లిష్ చేయడం జరిగింది.
ఓకే. Yeah! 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 ఆహా! Okay.
అందులో ఒకళ్ళు కరుణాకర్ అని ఆయన కమెంట్ చేశారు.
Okay.
Thirtieth March nineteen ninety four thirty two P M ఆయన పుట్టినటువంటి సమయం, Place రాయలేదు.
Okay. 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 Okay.
గవర్నమెంట్ జాబ్ వచ్చే ఛాన్స్ ఉందా అని ఆయన కమెంట్ చేశారు.
Yeah!
ఈయన జాతకాన్ని ఏమైనా చూసి చెప్తారు సార్ టూకీగా?
చూడొచ్చండి. చూడొచ్చు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈయనది ఆహ్, సింహలగ్నం అయిందండి. లగ్నానికి అధిపతి గురువు రవై అష్టమంలో ఉన్నందుకు వీళ్ళకి first of all government job కొట్టాలని ఆకాంక్షిస్తుంది. ఇప్పుడు ప్రశ్న పరంగా కూడా చూసుకుంటే ఇప్పుడు తులాలగ్నం అయింది ప్రశ్న, దశమంలో రవి ఉన్నాడు. అంటే ప్రశ్న కూడా చెప్తుంది క్లియర్గా ఇది జెన్యూన్ క్వశ్చనే అని.
Okay okay okay
దశమంలో రవి ఉన్నందుకు, దశమ క్షేత్రం అనేది కర్కాటకమైనందుకు. అయితే ఇక్కడ ఈయనకి చూసుకున్నట్లయితే ఈయనకి ఇప్పుడు సరిగ్గా తొంభైలో పుట్టారంటే ఇప్పుడు thirty five years ఉన్నాయి.
thirty five years.
ఈ అష్టమంలో ఎప్పుడైనా ధనాధిపతి అంటే సింహలగ్నానికి ధనాధిపతి రవి, ధనాధిపతి బుధుడు, లగ్నాధిపతి రవి, గవర్నమెంట్ కారకుడు రవి అష్టమంలో ఉన్నాడు. కాకపోతే ఇక్కడ ఉన్న ఒక ప్లస్ పాయింట్ ఏంటి, అష్టమంలో ఉన్నప్పుడేమో పాయింట్ నెంబర్ వన్ స్లోగా లేట్గా ఇస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి.
కొన్ని రిజర్వేషన్స్ లో ఉన్న వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ కూడా వస్తూ ఉంటావు.
ఇస్తుంది ఇస్తుంది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏ సెక్టార్లోకి వెళ్తే వస్తుంది is most important. మనకు లాభంలో ఉండే గ్రహం ఎవరు? ఇప్పుడు ఎప్పుడైనా సరే ధనాధిపతి నీచబడ్డాడంటే ఇంకేం ధనయోగం అనుకుంటాం. కానీ వీళ్ళకి బుధుడికి గురువుకి పరివర్తన యోగం వల్ల లాభస్థానంలో గురువు ఉన్నందుకు వీళ్ళు ఏ సెక్టార్లోకి వెళ్తే ట్రై చేస్తే బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ జాబు వస్తుందా లేదా ఒక ప్రశ్న, ఏ సెక్టార్లోకి వెళ్తే వస్తుంది రెండో ప్రశ్న, ఎప్పుడు బలం ఉంది మూడో ప్రశ్న.
ఒక ప్రశ్న. Correct.
Right. First of all వీళ్ళకి లేట్గా అయినా సరే ఖచ్చితంగా వస్తుంది, పాయింట్ నెంబర్ వన్. దీనికి ఏ రెమెడీ చేసుకోవాలి? బుధుడికి రవికి దానాలు ఇవ్వాలి. అంటే పెసలు, గ్రీన్ కలర్ వస్త్రము, గోధుమలు, ఎరుపు రంగు వస్త్రము, ఇవి సండే అండ్ వెడ్నెస్డే ఇవ్వాలి. వెన్స్డే కేజీంబావు కేజీ వెన్స్డే ఇవ్వాలి అండ్ సండే ఇవ్వాలి.
కేజింపావు కేజింపావు
కేజీంబావు కేజీంబావు ఏడు వారాలు ఏడు వారాలు ఇవ్వాలి.
కంటిన్యూస్గా ఏడు వారాలు.
రెండవది ఏంటంటే వీళ్ళకి ఏ సెక్టార్లో వస్తుంది? గవర్నమెంట్ జాబ్స్ చాలా ఉంటాయి, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది, బ్యాంక్ ఉంటుంది, స్కూల్స్ ఉంటాయి, కాలేజెస్ ఉంటాయి, ఐపీఎస్ఆర్టీసీ ఉంటుంది, రైల్వే, రకరకాల కొన్ని వందలు ఉన్నాయి.
అవును అవును, హాస్పిటల్స్ ఉంటాయి.
వీళ్ళు ఏదైనా కానీ టీచింగ్ రిలేటెడ్, బ్యాంకింగ్ రిలేటెడ్ ఈ సెక్టార్స్లో ఖచ్చితంగా వీళ్ళకి వస్తుంది.
అవును,
ఎందుకంటే ఇక్కడ చూడ్డానికి గురువు లాభంలో ఉన్న బుధుడు యొక్క నీచ నీచాన్ని పోగొడుతున్నాడు పరివర్తన వల్ల. సో it's very clear, ధనాధిపతి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ధనాధిపతి ఎవరు? సింహలగ్నానికి బుధుడు.
బుధుడే ధనాలు.
ఈ బుధగ్రహం గురుగ్రహంతో పరివర్తనలో ఉంది. గురువు అంటే ఏమిటి? అకౌంట్స్, టీచింగు, బ్యాంక్స్, వీటికి కారకుడు.
టీచింగ్ మీరు అన్నట్టు.
అది వెళ్ళి రవితో కలిసి ఉన్నాడు. సో అందుకని ఏమిటి వీళ్ళకి ఈ రూపంలో ఉంది.
దేవాదాయ సంస్థకు కూడా సంబంధం ఏమైనా ఉంటుందా సార్?
చాలా బాగా అసలు అనాలిసిస్ చేశారు.
<laughs>
ఎగ్జాక్ట్లీ ఉంటుంది ఉంటుంది.
గురువు అన్నారు కదా సార్.
గురువు దేవాదాయ శాఖ కూడా కారకుడు అంటే అట్లా చెప్పుకుంటూ వెళ్తే ఇప్పుడు ఫ్యాట్ రిలేటెడ్ ఐటమ్స్ ఏమైనా ప్రోడక్ట్స్ ఉంటాయి, అలాంటి వాటి వాటికి కూడా చెప్పొచ్చు.
అవును
దేవాదాయ శాఖలో కొంతమందికి ఉద్యోగాలు వస్తుంటాయి, పౌరోహిత్యంగా ఉంటుంది, ఆఫీస్ రిలేటెడ్గా ఉంటుంది, అలాంటివి కూడా చేసుకోవచ్చు వీళ్ళు.
అవును సార్, ఓ బోల్డ్ ఉంటాయి. అవును సార్.
అండ్ అట్లాగే సమాచార శాఖలు ఉంటాయి. ఇప్పుడు దూరదర్శన్ లాంటిది చూసారా, ఎందుకంటే బుధుడు ఇన్వాల్వ్మెంట్ అయ్యాడు కదా, బుధుడు కమ్యూనికేషన్ అంటే ఈ సెక్టార్స్లో ఇప్పుడు వీళ్ళు ఇది వదిలిపెట్టేసి ఇంకో ఏదో వెతుకుతున్నారు అనుకోండి, ఏ రైల్వే అనో, ఏ ఏపీఎస్ఆర్టీసీ అనో, లేకపోతే ఇంకోటి ఏదో రాదు.
బుధుడు ఉన్నాడుగా, కమ్యూనికేషన్. అవును అవును రాదు.
ఏ సచివాలయంలో వెళ్ళి నేను జాయిన్ అవుతుంటే రాదు. ఎందుకు రాదంటే నీకున్నది అది. అంటే నువ్వు వేసిన విత్తనం మామిడి చెట్టుది వేసి చింతకాయ రా రావట్లేదని ఎదురు చూస్తున్నావు,
<laughs> ఎప్పటికీ రాదు.
ఎప్పటికీ రాదు. ఎందుకు వస్తుంది?
<laughs>
మామిడి చెట్టు, మామిడి టెంక చేసినప్పుడు మామిడి చెట్టు వస్తుంది, మామిడికాయ వస్తుంది, కానీ చింతకాయ ఎక్కడి నుంచి వస్తుంది?
రాదు. బాగుంది లాజిక్.
అందుకని ఆస్ట్రాలజీలో ఎప్పుడు కూడా మేము చెప్పేది ఏంటంటే, చిన్నపిల్లల జాతకాలు చూపించుకున్నప్పుడు ఫస్ట్ అసలు వీళ్ళకి ఎందులో ధనయోగం ఉందో చూడండి అంటాం.
రైట్. దాన్ని బట్టి వాళ్ళని మనం మౌల్డ్ చేసుకోవచ్చు కదా.
విద్యాపరంగా మనం మౌట్ చేయొచ్చు. అందుకే చూడండి చాలామంది ఒకటి చదువుతారు, ఏమిటోనండి ఇంజనీరింగ్ చదివాను, వచ్చి అకౌంట్ సెక్షన్లో జాబ్ చేస్తాను అంటాడు.
అవును
పొంతన లేదు, సాటిస్ఫాక్షన్ ఉండదు.
అవును
చదివించిన వాళ్ళకి బాధ, అయ్యో మా అబ్బాయి ఇంజనీరింగ్ చదివాడు, అక్కడికి వెళ్ళేదో అకౌంట్ సెక్షన్లో వచ్చిన జాబ్ చేసుకుంటున్నాడు, ఏమిటో ఈ కర్మ అనుకుంటుంటాం.
అవును. ఎందుకు సార్ ఇంజనీరింగ్ చదివే వాళ్ళు ఆటోలు నడిపే వాళ్ళు ఉన్నారు, బాధ అనిపిస్తుంది.
అయ్యో ఆటోలు, క్యాబులు.
క్యాబులు బాధ అనిపిస్తుంది.
నేనేమంటానంటే ముందే మీకు ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో ధనయోగం ఉంటుందండి వాళ్ళకి. ఇక్కడ ఏంటంటే మూన్ ఇస్తాడు, ట్రాన్స్పోర్టింగ్ మూన్ అండ్ వీనస్ కాంబినేషన్లో ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ కర్మనిస్తాడు.
Right sir,
అలాంటప్పుడు మనం చూసుకొని వీళ్ళకేదో చక్కగా ఈ క్యాబ్స్ ఆటో రిలేటెడ్ సంబంధించిన బిజినెస్ పెట్టుకుంటే అయిపోద్ది, ఈ డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టే కంటే కూడా.
ఎగ్జాక్ట్లీ.
అందుకని నేనేం చెప్తానంటే అమ్మ ఇక్కడ రెండు రకాల విద్యలు ఉంటాయి. హాబీగా చదివే విద్య వేరు, ఏదో మ్యూజిక్ నేర్చుకున్నారు, హాబీగా నేర్చుకుంటున్నాం, దాన్ని మీరు ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవట్లేదు, అది అది మీరు కర్మగా అంటే I mean ప్రొఫెషన్గా తీసుకోవాలని.
ఒక అవును, ఒక ప్రవృత్తి లాగా, అది వృత్తి కాదు, ప్రవృత్తి కాదు.
ప్రవృత్తి వృత్తి కాదు, వృత్తి వేరు, ప్రవృత్తి వేరు, హాబీ వేరు.
అవును.
కానీ నేను పలానా దాంట్లో వృత్తిలోకి వెళ్ళాలి అంటే మొట్టమొదటిగా నేను చెప్పేది ఒకటి, పాయింట్ నెంబర్ వన్, మీకు ఏది ధనయోగాలు ఇచ్చే దాంట్లో కొంతమందికి ఒకటి ఇస్తే కొంతమందికి రెండు మూడు ఇస్తాయి, కొంతమందికి అన్ని ప్లానెట్స్ ధనయోగం ఇచ్చే దాంట్లో ఉంటాయి. ఏ ప్లానెట్ అయ్యి మరి ఇప్పుడు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు, ఇప్పుడు ధీరుభాయ్ అంబానీ ఎన్ని రంగాల్లో ఉన్నాడు?
కాదు సార్, అన్ని అన్ని ప్లానెట్స్ ఎట్లా?
ఇస్తారు, ఇస్తాయి ఇస్తాయి. అంటే అది ఎలా అవుతుందంటే కొన్ని గ్రహాలు రెండులో ఉంటే కొన్ని గ్రహాలు ఐదులో ఉండి దాన్ని చూస్తుంటాయి, కొన్ని గ్రహాలు సప్తమంలో ఉండి ధనాన్ని చూస్తుంటాయి, కొన్ని గ్రహాలు ఆ నక్షత్రాల్లో ఉంటాయి.
అమ్మ బాబోయ్, అమ్మో
నేను ఎందుకు మొన్న నేను ఒక స్కూల్ వాస్తు చూడడానికి వెళ్ళా, ఆ ఓనర్కి పర్ మంత్ ఇరవై ఏడు కోట్లు ఓన్లీ రెంట్ వస్తుంది, ట్వంటీ సెవెన్ క్రోర్స్ రెంట్ వస్తుంది ఆయనకి.
సార్,
ఆయనకి ఒక క్రూజ్ ఉంది.
నాకు ఐదు నిమిషాలు టైం కావాలి.
<laughs> అంటే చెప్తున్నా, నేను చూసి షాక్ అయ్యా. అంతకుముందు అంతకుముందు ఒక ఒక టెన్ డేస్ బ్యాక్
ఇంకా వాళ్ళకు వాస్తులు జాతకాలు ఎందుకు సార్?
అలా అనుకుంటారు కదా, నేను చూసి వాళ్ళ జాతకం అద్భుతమైన ధనయోగ జాతకం.
ధనం ఉంది, వాళ్ళకి కావాల్సింది ఏమిటి ఇంతకీ?
వాళ్ళకి కావాల్సింది వాళ్ళు ఏదో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఆ కన్స్ట్రక్షన్ చేసేదాన్ని చూపించుకుంటున్నారు. వాళ్ళు నమ్ముతారు, వాస్తవం నమ్మకపోవడం ఏం లేదు.
ఓకే, అఫ్ కోర్స్ నమ్ముతారు. అంటే నేను నేను అడిగింది చాలా మంది ఏమనుకుంటారు, డబ్బులు ఉంటే అన్నీ ఉంటాయి అనుకుంటారు కదా.
యా యా
కాదు, ఇరవై ఏడు కోట్లు వస్తున్నా ఇంకో ఏదో కావాలి వీళ్ళకి, మనశ్శాంతి ఉండకపోవచ్చు.
కాదు కాదు, ఇంకేదో కావాలి, ఇంకేదో కావాలి. మంచి వాళ్ళు పాపం, వాళ్ళు అంతున్నా కూడా చాలా చారిటీ చారిటీస్ అవి చేస్తుంటారు, చెప్తున్నా నేను మీకు.
వాళ్ళు ఓకే, బ్యూటిఫుల్,
అట్లా ఏంటంటే అలాగా మనకి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఒకటే, మీకు ఏ వృత్తిని తీసుకుంటున్నారో ఆ వృత్తికి అంటే మీరు ఏదైతే చదువుతున్నారో ఆ చదివేది మీకు ఉపయోగపడుతుందా లేదా.
రైట్.
Is most important.
అయితే చిన్న పిల్లలకి ఖచ్చితంగా చూపించాలి జాతకం అనేది. మరి ఏ ఏజ్ లో చూపిస్తే వాళ్ళని ఎట్లా, ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళకి యూజ్ అవ్వచ్చు కదా సార్, ఏ ఏజ్ లో కరెక్ట్ గా చూపిస్తే వాళ్ళని అలా మౌల్డ్ చేసుకోవచ్చు పేరెంట్స్?
అవును, మీకు ఒక విషయం చెప్తాను, ఒక రహస్యం చెప్తాను. కామన్గా బయట ఉండే నానుడు ఏంటంటే పన్నెండేళ్ల వరకు చూడకూడదని చూడరు. ఎందుకు చూడరో చెప్తాను, కారణం చెప్తాను. పన్నెండేళ్ల లోపల వాళ్ళకి బాలారిష్టాలు ఉంటాయి. ఒక్కోసారి తండ్రి చేసిన కర్మ ఫోర్ ఇయర్స్, తల్లి చేసిన కర్మ ఫోర్ ఇయర్స్, ఈ జీవుడు పూర్వజన్మలో చేసిన ఖచ్చితమైన కర్మ ఇంకో ఫోర్ ఇయర్స్లో అనుభవించాలి. అది ఒక జ్యోతిష్కుడు కనుక చెప్పి దాన్ని తప్పిస్తే అందులో కొంత కర్మ జ్యోతిష్కుడు అనుభవించాలి. అందుకని ట్వెల్వ్ ఇయర్స్ వరకు చూపించరు. కానీ నేనేమంటానంటే ఇప్పుడు ఒక వ్యక్తికి హెల్త్ ఇష్యూ వచ్చింది, సమ్ వైరస్ లాంటిది ఉంది, డాక్టర్ జాబ్ చేస్తాడా చేయడా?
చేస్తా.
మరి మరి జ్యోతిష్యం తగులుతుంది కదండి అంటే నిత్య అనుష్ఠానం ఉంటే తగలదు, ఏం కాదు.
గాయత్రి ఉంటే
గాయత్రి కావచ్చు, మీ ఇష్టదైవం ఎవరిదైనా కావచ్చు, నిత్య అనుష్ఠానం చేసేవాళ్ళు, నిత్యమంత్రం చేసుకునే వాళ్ళకి అది అక్కడికి వెళ్ళిపోతుంది. అందుకని చాలామంది ఏం చేస్తారు, ఎందుకు నా ఆ కర్మ నాకెందుకు తగులుకోవాలని పన్నెండేళ్ళ తర్వాత చూద్దాంలే అమ్మ అంటారు. కానీ నేను మాత్రం చిన్నపిల్లలదైనా చూస్తాను, అప్పుడే పుట్టిన పిల్లవాడిది కూడా చూస్తాను.
చూస్తా, చూసి చెప్తారు ఏ రంగం వీళ్ళకి సెట్ అవుతుంది.
నాకు ఎటువంటి చెప్తాను చెప్తాను నేను చెప్తాను. నా అంటే నా నా ఉద్దేశం ఒకటే, ఇంకా అది అలా కర్మకు భయపడితే అంటే భయపడ్డ భయపడకూడదు నా ఉద్దేశం. దానికి నువ్వు చేసుకోవాలి, చేసుకోకుండా నేను ఏమి చేసుకోకుండా ఊరికే నేను దూరంగా ఉంటానంటే అది ఎలా ఉంటుందంటే అర్జునుడు నేను యుద్ధం చేయను అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి.
Beautiful sir, beautiful.
Yeah, అట్లా
అయితే ఖచ్చితంగా తెలుసుకోవచ్చు గవర్నమెంట్ జాబ్ వస్తుందా రాదా, ఒకవేళ రాదు అంటే లేదు ఇది కాదు ఇంకోటి ఏదో చేసుకోండి అని ఖచ్చితంగా జాతకం చూస్తే అనాలిసిస్ వస్తుంది.
చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మనం ఇప్పుడు మనం వేసిన జాతకంలో వస్తే నెక్స్ట్ మే లోపల రావాలి, లేకపోతే త్రీ ఇయర్స్ తర్వాత ఉంది ఈ అబ్బాయికి ఉంటుంది.
తర్వాత ఉంది. రైట్ రైట్.
అయితే వీళ్ళు ఈ మంత్రము ప్లస్ దీంతో పాటు సూర్య భగవాను ఆరాధన, ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః మంత్రము, అదేవిధంగా సూర్యుడిని చూస్తూ ఆదిత్య హృదయం చదవడం, లేదా భానుమండల మధ్యస్థ భైరవీ భగవాన్ని నమః అనే నామస్మరణ చేస్తూ ఇందాక నేను చెప్పిన దానము, ముఖ్యంగా పెసలు ప్రధానంగా దానంగా ఇవ్వాలి.
ఏ మంత్రం సార్?
పెసలు కనుక దానంగా ఇచ్చినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.
కరుణాకర్ గారు కంగ్రాచులేషన్స్. అనుకోకుండా అలా అనిపి అనిపించింది.
<laughs>
గవర్నమెంట్ జాబ్ అనగానే మీ కమెంట్ నాకు గుర్తొచ్చింది. సో కమెంట్ చేయటం వల్ల మీకు డెఫినెట్ గా ఇంత ఉపకారం జరిగిందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను.
యా, అదంతా దేవత ఇచ్చ.
ఒకవేళ మీరు వీడియో చూస్తే కనుక ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి. సార్ చెప్పినటువంటి పరిహారాలు ఖచ్చితంగా చేయించుకోండి. గవర్నమెంట్ జాబ్ వస్తే చిన్న పార్టీ ఇవ్వండి.
<laughs>
<laughs>